Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రైతుల జీవితంలో పెద్ద మార్పులు వస్తున్నాయి. ఇప్పటికే ప్రతి రైతుకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో అందుతున్న విషయం తెలిసిందే. కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ నిధిని రెండింతలుగా పెంచి ప్రతి రైతుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించనుంది. ఈ కొత్త నిర్ణయం రైతుల ఆర్థిక భారం తగ్గించడానికి, సాగు పంటల కోసం మరింత పెట్టుబడిని చేయడానికి తీసుకున్న ముఖ్యమైన అడుగు. రైతులు ఇప్పుడు పంచాయతీ బ్యాంకు ఖాతాల్లో నేరుగా ఈ మొత్తాన్ని పొందుతారు. మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ బెనిఫిట్ లాగా ఇది డిజిటల్ వ్యవస్థ ద్వారా జరుగుతుండటంతో మొత్తం ప్రక్రియ సులభం సులభంగా ట్రాక్ చేయొచ్చు. రైతులకు పెద్ద ఊరట ఇస్తోంది. చిన్న రైతులు, స్థిరమైన ఆదాయం లేకుండా పంటల కోసం ఖర్చు చేసే రైతులు ఈ నిధిని ఉపయోగించి విత్తనాలు, ఎరువులు, సేంద్రియ పద్ధతులు, పంచాయతీ పెట్టుబడులు చేయగలుగుతారు. అలాగే కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పిల్లల విద్య, ఆరోగ్యం అవసరాల కోసం కూడా ఉపయోగించవచ్చు. రైతులు ప్రతి ఏడాది మూడు విడతలలో నాలుగు వేల రూపాయలుగా ఈ డబ్బును అందుకుంటారు. సరిగ్గా ప్రతి విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు పొందుతారు. ఇది రైతుల జీవితాన్ని మరింత సులభతరం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పింఛన్లు, సబ్సిడీలు మరియు ఇతర రైతు మద్దతు పథకాలతో కలిపి ఈ నిర్ణయం రైతుల జీవన స్థాయిని మెరుగుపరుస్తుంది. ఈ మార్పుతో ప్రతి రైతు దేశ అభివృద్ధిలో ఒక ముఖ్యమైన భాగస్వామిగా తార్కికంగా, ఆర్థికంగా ముందుకు రావచ్చు. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, రైతులకు ప్రభుత్వం చూపుతున్న ప్రాధాన్యత, వారి సంక్షేమానికి తీసుకుంటున్న కృషి అని భక్తులందరూ భావిస్తున్నారు. రైతులు ఈ పన్నెండు వేల రూపాయల సాయం ద్వారా పంటలలో పెట్టుబడి పెంచి మంచి దిగుబడి సాధించగలుగుతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.